హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా అమ్మ స్టైల్లో capsicum fry ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి తిన్నారంటే ఇంకోసారి కూడా ఇలాగే చేసుకొని తినాలి అని అనిపించేంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యాప్సికమ్ని నేను ఇక్కడ 3 తీసుకున్నాను. వాటిని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఇందులోకి తాలింపు గింజలు వేసుకొని అలాగే ఒక ఎండుమిరపకాయ ఈ విధంగా తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది నేను మా అమ్మ సమక్షంలో చేస్తున్నానండి. అమ్మ చెప్తూ ఉంది, నేను చేస్తూ ఉన్నాను. ఇంకా తాలింపు వేగాక ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయ నేను ఒకటి తీసుకున్నాను. ఈ ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇంకా తాలింపు వేగాక అందులోకి కరివేపాకు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలు ఉడికేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేసి ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదు, మీరు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులోకి వేసే ఒక స్పెషల్ కారపొడిలో కొంచెం ఉప్పు అనేది ఎక్కువ పడింది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇందులో కారం ఉప్పు వేయట్లేదు. పసుపు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన పోయి మెత్తగా రావాలన్నమాట ముక్కలు. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి, అడుగంటుతుంది. సిమ్లో ఉంచేసి ఇవి ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మూత పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, ముక్కలు అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా మెత్తగా ఉడికిపోతే వేగాయని అర్థం. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక స్పెషల్ కారం మీకు ఇప్పుడు చెప్తానండి. ఇది అమ్మ చేసిన కారం అన్నమాట. ఇందులోకి స్పెషల్గా చేస్తుంది. ఆ కారంతోనే ఈ ఫ్రైకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ముందుగా వేరుశనగపప్పు, పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకొని అవి మిక్సీ జార్లో వేసుకొని అందులోకి 4 ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, మనం పుట్నాల పప్పు ఉంటాయి కదా చట్నీ చేసుకునే అవి ఒక స్పూను, సాల్ట్ వేసి పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు పొడి ఈ విధంగా వస్తుంది ముద్దలాగా. ఇదేనండి స్పెషల్ కారం అన్నమాట. దీంతోనే మనకి ఫ్రై అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగాయి కదా క్యాప్సికమ్ ముక్కలు, ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న కారం వేసుకోవాలి. కారం వేసేసి సిమ్లో ఉంచి ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నామంటే కారం ముక్కలకి పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.